దాదాపు 25 నుంచి 30 కోట్ల రూపాయలు కుంభకోణం చేసిన తర్వాత ఒక వ్యక్తిని ఎవరినో ఒకరిని పట్టుకొని మిగతా వాళ్ళని యాక్షన్ చేసుకోవటం లేదు. కానీ భారతదేశంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ సిగ్నేచర్ ఫోర్జరీ అంటే నిజంగా ఎమ్మెల్యే గారికి ఇద్దరికి చెప్తున్నాను సార్ నేను. వాళ్ళ మీద అసలు ఎవరిని డిపార్ట్మెంట్ దొంగని అక్కడ పెట్టేసి ఎవరో ఒక కార్పొరేటర్ భర్తని అరెస్ట్ చేస్తే, ఎవరో ఒక బ్రోకర్ని అరెస్ట్ చేస్తే అధికారుల మీద చర్య తీసుకోవాలా? ప్రభుత్వం మీద ఒక మంచి ఇది ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే ఇట్లాంటి అవినీతి రహిత పాలన ఇస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను కాపాడాలంటే నమోదైన చర్యలు తీసుకోవటం లేదు.
చూస్తాను, చూస్తాను, చూస్తాను.
తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన దాడులు, వాళ్ళు చేసిన దాష్టికాలతో ప్రజలు విసుగు ఎత్తి తెలుగుదేశం పార్టీకి అధికారంలో తీసుకుని వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, అతని అధికారంలో వస్తే అవినీతి రహిత పాలన అందిస్తాడని చెప్పి. అయితే నెల్లూరు కార్పొరేషన్లో మేయర్ భర్త, మరి ఎవరైతే టౌన్ ప్లానింగ్లో ఉన్న అధికారులు, కొంతమంది బ్రోకర్లు అందరూ కూడా కలిసి దాదాపు 30 కోట్ల రూపాయల డబ్బులను వాళ్ళు స్వాహా చేసినారు. ఎందుకు స్వాహా చేసినారంటే, ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళ సంతకాలను ఫోర్జరీ చేసినారు. ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలను ఫోర్జరీ చేసినారు. మామూలుగా ఒక ఎవరైనా మామూలు వ్యక్తుల సంతకాన్ని ఫోర్జరీ చేస్తేనే దాని మీద ప్రళయం వచ్చినట్లు పోలీసులు ఇరుచుకొని పడి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చి 2 నెలలు అవుతున్నా కానీ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పాలనలో ఏదైతే అవినీతి మదం ఎక్కి ప్రజలకు లూటీ చేసి ఐఏఎస్ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేసినారో మేయర్ భర్త, అదేవిధంగా కార్పొరేషన్లో ఉన్న ఇతర అధికారులను ఇప్పుడు దాకా అరెస్ట్ చేయకుండా ఎందుకు వదిలేసి ఉండారని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు నారాయణ గారికి కలిసి ఇండియన్ నేషనల్ లీగ్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అవినీతి చేసిన వాళ్లకు రక్షిస్తారో, ఎవరైతే అవినీతి చేసిన వాళ్ళకు కొమ్ము కాస్తారో వాళ్ళను ప్రజలు క్షమించరు. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక క్రెడిబిలిటీ ఉంది. చంద్రబాబు నాయుడు అంటే నిప్పు లాంటి వ్యక్తి అని ఒక మంచి పేరు ఉంది. అదేవిధంగా లోకేష్ బాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా అవినీతిని ప్రోత్సహించరు. వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఎవరైతే కార్పొరేషన్కి సంబంధించి టౌన్ ప్లానింగ్కి చెందిన అధికారులు ఈ అవినీతిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలా. సస్పెండే కాదు, ఇద్దరు ఐఏఎస్ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసినందుకు వాళ్లకు సర్వీస్లో నుంచి రిమూవ్ చేయాలా, వాళ్లకు సర్వీస్లో నుంచి రిమూవ్ చేయాలా. ఆ విధంగా కానీ చేయకపోతే మటుకు రాబోయే రోజుల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీని కూడా నమ్మే పరిస్థితి ఉండదు. ఈ నమ్మకాన్ని ప్రజలు మీ మీద పెట్టిన నమ్మకాన్ని మీరు ఉంచుకుంటారో లేదా ఈ విధంగా ఉదాసీతనంగా ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వాళ్లకు సహకరించకుండానే సహకరించినట్లు యాక్టింగ్ చేస్తారు, మీరు తేల్చుకోవాలా. మొత్తం మీద వారం లోపల కానీ వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్లకు విధుల్లో నుంచి బహిష్కరించకపోతే మటుకు ఇక్కడ కార్పొరేషన్ దగ్గర భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తాం. అవసరమైతే nellore నుంచి బస్సులు వేసుకొని ఈ nellore జిల్లాలో జరుగుతున్న పరిస్థితులు వివరించడానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా పోయి కలుస్తానని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి 9908553335, 8099999908.